ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షానికి పని మీద ఎల్లారెడ్డిపేట మండల కేంద్రానికి పోయినా. పని ఆలస్యం కావడంతో 2-3 గంటలు వానలో తడిసి పని ముగించుకొని ఇంటికి వెళ్దామని బయలుదేరిన. కానీ జేబులో ఒక 500 నోటు మాత్రమే మిగిలింది. పక్కనే ఉన్న పెట్రోల్ బంకు పోయి చేంజ్ తీసుకొని బస్ అన్న ఆటో అన్న ఎక్కుదామని బయలుదేరిన. పక్కనే కారులో ఓ మిత్రుని చూసి కారాపి ఎక్కించకపోతాడేమో అని అనుకున్నా. తడిచిన బట్టలు, నా అవతారాన్ని చూసి చూసి చూడనట్లే ముందుకు వెళ్ళిపోయాడు. మంచిగా కనబడితే అందరూ మిత్రులు అవుతారు, అందరూ చుట్టాలు అవుతారు, అది తెలిసిన ముచ్చటే కదా అని దారిలో నిల్చున్నా. ఓ ఆటో వచ్చి ఆగింది. కూర్చుందామని సీట్లో కూర్చుంటే మొత్తం తడిచిపోయింది. ఇటుపక్కకు తిరిగి చెక్కపైన కూర్చున్నా. రోడ్డు మీద నిలబడ్డప్పుడు వర్షం కంటే ఎక్కువ పడుతుంది ఆటోలో. మొత్తం తడిసిన ఇంకేం తడిసేది ఉంది అని సర్దుకొని ఆ చెక్క మీద కూర్చున్నా. ఎల్లారెడ్డిపేట దాటుతుంది. రాగట్లపల్లె బ్రిడ్జ్ కాడికి రాగానే ఆ కుదుపులకు ఆటో ఎక్కడిదక్కడ ఊచిపోయేటట్టుందని అనిపించింది. దారాలతో కట్టిన సీట్లు, చినిగిపోతున్న కవర్లు, ఆటో పోతున్న వేగానికి రాలిపోతున్న చెక్కలు. ఏందన్న ఆటో గిట్లుంది అని అనుకునేంత లోపే మనమైతే బైక్ల మీద బయలుదేరుతాం. మహిళలైతే రోజు ఆటోలెక్కి పోయేవాళ్ళు. ఈ ఫ్రీ బస్ కారణంగా 1000 1500 సంపాదించుకునేటోళ్లకు 200 కూడా రాని పరిస్థితి గుర్తొచ్చింది. గిరాకీ లేకపాయే, ఉచితంగా ప్రయాణించబట్రి. ఈ ఆటోను మంచిగా చేయించి అప్పులపాలు అవడం కంటే ఈ పాతదానికే పూతలు పెట్టుకొని ధరలతో కట్టుకొని నడిపించుకుంటున్న అన్నను చూస్తే బాధ అనిపించింది. ఏం చేద్దాం, మా ఊరు వచ్చింది. 20 రూపాయలు చేతిలో పెట్టి దిగి ఇంటికి పోయినా.